నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే నెలలో రాహువు కేతు రెండు గ్రహ మార్పులు కూడా జరగబోతున్నాయి. సో ఈ గ్రహ మార్పులు, దీని ఇంపాక్ట్ అనేది ఎంతకాలం ఉంటుంది? మీనరాశి వాళ్ళకు ఓవరాల్గా ఏ విధంగా ఉండిపోతుంది గురుగారు?
మీనరాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి రాహుకేతుల యొక్క మార్పు మే 18వ తారీఖున స్టార్ట్ అవుతుంది. మే 18వ తారీఖు నుంచి డిసెంబర్ వరకు కూడా, అంటే 1.5 సంవత్సరం పాటు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా ఉంటుంది. ఈ యొక్క రాహుకేతుల యొక్క మార్పులో వచ్చేటప్పటికి మీనరాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలతో పాటు కొంచెం శుభ ఫలితాలు కూడా ఇవ్వగలుగుతున్నాయి. ఎందుకంటే తామ్రమూర్తిగా ఉన్నటువంటి గురువు రాబోతున్నటువంటి రోజుల్లో ఆల్రెడీ వచ్చేటప్పటికి మే 14వ తారీఖున లోహమూర్తిగా మారడం జరిగింది. అంటే లోహమూర్తిగా మారినటువంటి గురువు ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కానీ మధ్యలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కాలంలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాహు ఇచ్చేటువంటి ఫలితం ఏంటి అనేది చూసినట్లయితే ఖర్చు కొంచెం ఎక్కువగా జరగటం, ఎందుకంటే జన్మరాశిలో శని, అదేవిధంగా వ్యయ స్థానాల్లో రాహువు ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. షష్టమంలోకి వచ్చేటప్పటికి కేతు ఉన్నాడు. కేతు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అంటే రెండు ప్లానెట్స్ అంటే రాహువు శని మిశ్రమమైనటువంటి ఫలితాలు. రాహు బాత్ శని బాత్ అంటారు అనమాట. అంటే రాహు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అంటే శని ఇచ్చినటువంటి ఫలితాలు ఇస్తాడు. అంటే ఇంచుమించుగా ఈ రాశి వారికి రెండు ఏలినాటి శని ప్రభావాలు జరుగుతున్నాయి. అంటే ఒక శని ఏమో వ్యయ స్థానంలో జరుగుతుంది, ఒక శని ఏమో జన్మరాశిలో ఉన్నాడు అన్నమాట. మానసిక చింత అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆలోచన శక్తి కొంచెం తక్కువగా ఉండటం, అప్పుడప్పుడు ధైర్యాన్ని కోల్పోవటం, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో అనేటువంటి ఆలోచన, వయోవృద్ధులు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు సమస్యలు ఉన్నటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. మానసిక చింత కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా మటుకు చాలా ప్రెజర్ అనేది ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో, రిస్క్తో కూడుకున్నటువంటి విషయాల్లో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావ రీత్యా మార్పు చేర్పులు చేసుకునేటప్పుడు కానీ, అంటే దూర ప్రాంత ప్రయాణాల్లో కానీ, కొత్త ఉద్యోగ అవకాశాలు ఎక్కడో దూరంగా ఉన్నాయని చెప్పి వాటి గురించి ప్రయత్నాలు చేసేటువంటి సమయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏ ప్రాబ్లం లేకపోయినప్పటికీ కూడా మానసిక చింత అనేది కొంచెం వేధించే విధంగా ఉంటుంది. కొంచెం విచారకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కొన్ని కొన్ని పనులు సమయానుకూలంగా జరగకుండా తాత్సారం జరిగేటువంటి పరిస్థితి అనేది ఎక్కువగా గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా అంటే కార్యాలయాల్లో గ్రూప్ రాజకీయాల మధ్యలో బలిపశువుగా అవడానికి కారకంగా ఉండే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఖర్చు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మరియు వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యలను కూర్చొని మాట్లాడుకొని సరిదిద్దుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. కోపాన్ని తగ్గించుకోవాలి. అసహనాన్ని మరియు అదేవిధంగా పనులు సరిగా జరగట్లేదు అనేటువంటి కోపాన్ని ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తే ఇంట్లో వాళ్ళు ఎలాగా రెస్పాండ్ అవుతారు? అలాంటి విషయాల మీద మీ యొక్క కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటే మంచిది. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఖర్చు విషయంలో వచ్చేటువంటి 10 రూపాయల్లో ఎక్కువగా ఖర్చు అవ్వటం, అంటే ఆ 8 రూపాయలు ఖర్చు అవ్వటం, 2 రూపాయలు సేవింగ్ చేయటం అనే విధంగా ఉంటుంది. ఆ సేవింగ్ కూడా ఇంచుమించు లేనట్లుగా విధంగానే ఉంటుంది. ఏదో విషయంగా అధికంగా ఖర్చు అవటం అనేది ఉంటుంది. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం సుఖాన్ని ఇచ్చేటువంటి వార్తలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లోనూ, కేతువు రీత్యా కూడా కొంచెం ఆరోగ్యపరంగా అనుకూలత, రికవరీ అనేది కొంచెం బెటర్గా ఉండటం, కొంచెం సుఖాన్ని ఇచ్చేటువంటి గ్రహం వచ్చేటప్పటికి కేతువు మరియు అదేవిధంగా గురువు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా స్టీలు, ఐరను మరియు అదేవిధంగా లోహ కార్మికులు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్తగా ఉండాలి. బంగారం వ్యాపారం చేసేటువంటి వారు కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు విలువైనటువంటి డాక్యుమెంట్స్, విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు పెట్టి మర్చిపోవడం అనేది యథాపరంగా ఉంటుందన్నమాట. మరియు అదేవిధంగా ఏదైనా ఒక విషయం చెప్తే మళ్ళీ దాని గురించి రిమెంబరెన్స్ చేసుకోవడానికి ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క ప్రభావం అనేది కొన్ని కొన్నిసార్లు నెగిటివ్గా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విద్యార్థులు కష్టపడి చదవాలి. గురువు యొక్క అనుకూలత తక్కువగా ఉంది. ఏలినాటి శని ప్రభావం ఉంది. రాహు యొక్క స్థితి సంవత్సరం రాబోతున్నటువంటి 1.5 సంవత్సరం అనుకూలమైనటువంటి స్థితిలో కూడా లేడు. ఈ యొక్క పరిస్థితి రీత్యా ఈ రాశిలో ఉండేటువంటి వారు రాబోతున్నటువంటి 1.5 సంవత్సరం పాటు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారు కొన్ని జాగ్రత్తలతో తీసుకొని మీ యొక్క స్వజాతకాన్ని పరిశీలింపజేసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే రాహు యొక్క స్థితి బాగలేదు. కాకపోతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో సంతాన ప్రాప్తి కలగటానికి అవకాశం అనేది ఉంది. సంతాన ప్రాప్తి మరియు సంతానం ఎదుగుదల, వారికి ఒక మంచి ర్యాంక్ రావటం కానీ ఉద్యోగం రావటం కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారి యొక్క సంతానానికి అది కొంచెం మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. స్వగృహ ప్రాప్తిని కలగటానికి కూడా అవకాశం ఆ యొక్క సమయంలో ఉంటుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో స్వగృహ ప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. వ్యాపార పరంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క పుస్తక షాపులు మరియు అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్స్ వీరికి కూడా వచ్చేటప్పటికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు కూడా అదే సమయంలో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది.
ఇక విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు గురుగారు?
విదేశీ ప్రయత్నాలు కాదు, ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి ఈ యొక్క సంవత్సరం. ఎందుకంటే విదేశీ ప్రయత్నాల్లో అంటే ముఖ్యంగా ఏవైతే పడమర దిక్కు ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో కొంచెం అంత అనుకూలంగా అయితే లేదు, జాగ్రత్తగా ఉండాలి. మానసిక చింత వేధించే విధంగా ఉంటూ ఉంటుంది. ఆల్రెడీ శని సంచారం ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది 2.5 సంవత్సరాల పాటు.
ఇక కోర్టు సమస్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తరచూ తిరిగే వాళ్ళకి న్యాయం దొరుకుతుందంటారు ఈ సంవత్సరం?
కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో మానసిక చింతకు గురవుతాయి. ఖర్చు ఖర్చు అవుతుంటుంది. సరైనటువంటి న్యాయం దొరుకుతుందా లేదా అనేటువంటి ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఈ ఖర్చుకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి అనుకున్నా సరే అది వెనక్కి వెళ్తే ఒక బాధ, ముందుకు వెళ్తే ఒక బాధ అన్నట్లుగా ఆలోచన ఎక్కువగా వేధిస్తూ ఉంటూ ఉంటుంది.
ఓకే. సో ఎవరైతే కనపడిన శత్రువులు కావచ్చు, లేకపోతే అనుకున్న వాళ్ళ ద్రోహం చేయడం, ఎలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అదే విధంగా ఉంటుంది. ముందేమో హాయ్ బాయ్ అంటూ తిరిగేటువంటి వారు, భుజాల మీద చేతులు వేసుకొని తిరిగేటువంటి వారు గ్రూప్ రాజకీయాలు కడుతూ ఉంటారు. ముందేమో మీ విషయాలు స్వవిషయాలన్నీ తెలుసుకోవటం, దాని తర్వాత వెనక్కి వెళ్ళి ఉన్నవి లేనివన్నీ ఉన్నతాధికారులకి చేరవేయటం, బేడ ప్రాపగండ చేయటం, ఇదే పనిగా పెట్టుకుంటారు అన్నమాట. ఇది కొన్ని కొన్నిసార్లు ధైర్యాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిని కలిగిస్తూ ఉంటుంది. ధైర్య సాహస లక్ష్మి ఏదైతే ఉంటుందో ఆ ధైర్యం మనం ముందుకు వెళ్తే మంచిదా లేదా అనేటువంటి తాత్సారం అనేది ఎక్కువగా ఉంటుంది. భయాందోళన కలిగించే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు జనరల్గా రాహు కానీ శని మహర్దశ కానీ జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. వారి యొక్క స్వజాతకంలో కూడా ఇంచుమించు అదేవిధంగా బ్యాడ్ ప్లానెట్ దశ అంతర్దశలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా పరిస్థితులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఇక రాహుకేతుల ఇంకా అనుకూలత కోసం సంవత్సరంన్నర కూడా మీనరాశి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు?
ఈ రాశిలో ఉండేటువంటి వారు రాబోతున్నటువంటి 1.5 సంవత్సరం పాటు రాహు యొక్క అనుకూలతకి దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. దుర్గా అనుష్ఠానం చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృత అభిషేకం చేయించండి. షష్ఠి పూట వీలైతే సుబ్రహ్మణ్య షష్ఠి కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య షష్ఠి ఉన్న రోజు అయితే మటుకు ఆ పంచామృత అభిషేకం చేయించి ఉపవాసం ఉండండి. ఆ పంచామృత అభిషేకాన్ని ప్రసాదంగా తీసుకోండి. వాటితో పాటు ఎర్రటి వస్త్రాన్ని బుధవారం పూట ధరించండి. ఇది కొంచెం అనుకూలతని పెంచుతుంది. కేతువు యొక్క అనుకూలత రీత్యా కేతువు యొక్క అనుకూలత పెంచుకోవడం కోసం ఉలవల్ని దానం చేయండి. ఒక తెల్లటి గుడ్డ తీసుకొని దాన్ని 8 ముక్కలుగా కట్ చేసేసి వాటిలో మీ పిడికిటిలో ఎంతైతే వస్తాయో అంత ఉలవల్ని పెట్టి అది రాత్రిపూట నిద్రించే సమయంలో మీ తలగడ కింద పెట్టుకోండి, పిల్లో కింద. నిద్ర లేచిన తర్వాత బుధవారం పూట ఇలా 7 బుధవారాలు చేయాలి. దాని తర్వాత ఆ యొక్క ఉలవల మూటని తీసుకెళ్ళి స్నానం చేసిన తర్వాత మిద్దె పైన పక్షులకి దానంగా పెట్టండి.
ఆ విధంగా 7 వారాలు చేసిన తర్వాత 8వ వారం వచ్చేటప్పటికి వినాయక దేవాలయం, ఇంటి దగ్గర ఉండేటువంటి వినాయక దేవాలయాన్ని దర్శించండి. వినాయక దేవాలయంలో కూడా వచ్చేటప్పటికి వినాయక దేవాలయాన్ని దర్శించి మీ యొక్క పేరు మీద అష్టోత్తరం లేకుండా ఉంటే అర్చన కానీ చేయించుకోండి. ఇది మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా సంవత్సరంన్నర ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.